ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం రూరల్ మండలం సాయి గణేష్ నగర్లో పాలేరు మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తలేసీమియా వ్యాధితో బాధపడుతున్న వారికి ఈ రక్తదానంతో సేకరించిన బ్లడ్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా ఎప్పుడూ అందుబాటులో ఉండేవారని, నియోజకవర్గ ప్రజలని తన కుటుంబ సభ్యులుగా చూసుకున్న వ్యక్తి కందాల ఉపేందర్ రెడ్డి అని అన్నారు. రానున్న రోజుల్లో మరోసారి పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లాలో సీనియర్ నాయకులు సండ్ర వెంకటవీరయ్య గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మధ్యలో ఉండొద్దు, మీరు వెనక్కి వెళ్ళండి. వాళ్ళ వాళ్ళకు పండి ఇటు ఇటు మధ్యలో ఒక్కరు ఉండొద్దు మధ్యలో.
కందాల ఉపేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పాలేరు నియోజకవర్గ కమిటీ నాలుగు మండలాల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేలకొండపల్లి, కూసుమంచి, ఖమ్మం రూరల్, తిరుమలాయపాలెం నాలుగు మండలాల నుంచి తలసేమియా బాధితులు ఎవరైతే ఇవాళ సమాజంలో ఆ వ్యాధితో బాధపడుతూ రక్తం దొరక్క ఆర్థికంగా ఇబ్బందులు పడి చాలా రకాల ఇబ్బందులు పడుతున్న తలసేమియా బాధితుల కోసం మరి ఉపేందర్ రెడ్డి గారి జన్మదినం రేపు సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మరి అతిథి ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న మన జిల్లా పార్టీ అధ్యక్షులు తాతా మధు గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు సభాధ్యక్షులు బెల్లం వేణుగోపాల్ గారికి, కూసుమంచి అధ్యక్షులు వీరన్న గారికి, మాజీ జడ్పీటీసీ శేఖర్ గారికి, ఉన్నం బ్రహ్మయ్య గారికి, వేణుబాబు గారికి, నంబూరు సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఆసిఫ్ ఆషా గారికి, వీరన్న గారికి, ఇంకా ఇతర పెద్దలకు తిరుమలాయపాలెం మండల పార్టీ అధ్యక్షుడు వచ్చాడా వస్తున్నాడు ఆ వారికి, అదేవిధంగా సంజయ్ రెడ్డి గారికి, ఇతర డాక్టర్ గారు వెళ్ళిపోయినట్టుగా ఇతర మన సెంట్రల్ బ్యాంకు డైరెక్టర్ డాక్టర్ గారికి, అందరికీ, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ పేరు పేరున హృదయ లక్ష్మణ్ గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రజా జీవితంలో మరి ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు అండదండలుండి పాలేరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దురదృష్టవశాత్తు మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత ఓటమి చెందినప్పటికీ నిరాశ పడకుండా మరి వారు ఏదైతే ప్రజా సేవసు ప్రజా జీవితంలో మానవతా దృక్పథంతో అనేక కార్యక్రమాలకు సేవలు అందించాడో ఉపేంద్ర రెడ్డి గారు, దానికి గుర్తుగా మరి తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్న నాలుగు మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇలా ఎన్జిఓస్ నుంచి తలసేమియా బాధితులు వారు కూడా వచ్చారు. మరి చాలామందికి రక్తదానం ఇవ్వటం ద్వారా ఒక మనిషి ఇంకొక మనిషికి ప్రాణం పోసే ఒక గొప్ప అవకాశంలో ఉపేంద్ర రెడ్డి గారి జన్మదినాన్ని ఉపయోగించుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, కందాల ఉపేంద్ర రెడ్డి గారికి రేపు మళ్ళీ వెంకన్న గారు ఎక్కడుండు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వేణు గారికి మైక్ అప్పగిస్తున్నాం.